Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. వాక్యం వింటూ ఆయన పాద సన్నిధిలో చేరిన మీ అందరికీ కూడా ప్రభునామం పేరిట వందనాలు. దేవాది దేవుడికి స్తోత్రము. ఆ పరలోక తండ్రి మనల్ని ప్రేమించి ఈ నూతన దినమునకు గాను మనకిచ్చు జీవవాక్యపు వాగ్దానము రెండవ దిన వృత్తాంతములు ఇరవై ఆరవ అధ్యాయము ఐదవ వచనంలోని వాగ్దానమును ఈరోజు దేవుడు ఒక గొప్ప బహుమానముగా మన చేతులకు మన జీవితాలకు ఇస్తున్నాడు. ఆ వాక్యమును అందుకొని దేవునిలో బలపరచబడి ముందుకెళదాం. దేవాది దేవుడికి స్తోత్రము. ఐదవ వచనములో దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్నే వర్ధిల్ల చేసెను అని దేవాది దేవుడు వాక్యము ద్వారా సెలవిస్తున్నాడు. చూసారా, ఇక్కడ ఒక వ్యక్తి అంటే జెకర్యా, అది పక్కకు పెడితే దేవుడు అంటున్నాడు, ఎవరైతే అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను అని అంటున్నాడు. ఇంతకు ఆ వ్యక్తి ఎవరు? జెకర్యా ప్రవక్త అండి. ఆయన ఏం చేశాడంట? ఎప్పుడు ఆయన ఆశీర్వదించాడంట? దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో, తెలివి కలిగిన అని దేవుడు ప్రత్యేకంగా తన వాక్యము ద్వారా జెకర్యాను గురించి ఇక్కడ రాస్తున్నాడండి. ఏం రాస్తున్నాడు ఆయన? దేవుని ప్రత్యక్షత విషయమందు. చాలామంది ఇహలోక పరంగా ఏం ఆలోచిస్తారండి? ఓ నేను ఇంత గ్రేట్గా చదువుకున్నా, నా దగ్గర ఎన్ని సర్టిఫికేట్స్ ఉన్నాయి, నేను గోల్డ్ మెడలిస్ట్ని, నేను పీజీ చేశాను, అది చేశాను, ఇది చేశాను, ఎంఫిల్ చేశాను. అవన్నీ ఎంతవరకు నువ్వు ఉన్నంత వరకు మాత్రమే నీకు ఉపయోగపడతాయి. లేకుంటే ఇహలోక పరంగా నువ్వు పని చేసినంత వరకు, నువ్వు చెప్పుకోవడానికి ఓపిక ఉన్నంత వరకు మాత్రమే నీకు పని చేస్తాయి. కానీ దేవుడు ఏం సెలవిస్తున్నాడు? దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అని అంటున్నాడు. అంటే దేవుని ప్రత్యక్షత ప్రతి దైవ బిడ్డ జీవితాలలో ఉండాలండి. దేవుని బిడ్డల జీవితాలలో దేవుని ప్రత్యక్షత, నాకు తెలిసి అందరూ ఆ ప్రత్యక్షతలో కొనసాగుతున్నాం మనం అందరం కూడా కదా. ఇట్టి దేవుని ప్రత్యక్షత విషయములో విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అంటే జెకర్యా దేన్ని ఎంచుకుంటే దేవుడు ఘనతగా అతనికి చూపిస్తున్నాడండి? దేవుని ప్రత్యక్షత విషయములో దేవుని వెదికాడు కాబట్టి అతని తెలివిని బట్టి జెకర్యా దినములలో అని దేవుడు, తెలివి గల జెకర్యా దినములలో అని దేవుడు సెలవిస్తూ అప్పుడు అంటున్నాడు, అతడు ఎవరతడు? జెకర్యా దేవుణ్ణి ఆశ్రయిస్తే ఆశ్రయించెను, అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను అని దేవుడు సెలవిస్తున్నాడండి. అంటే జెకర్యా ప్రవక్త దేవుడు అతన్ని ఆశ్ర దేవుణ్ణి ఆశ్రయించినంత కాలము అతడు దేవుణ్ణి ఆశ్రయించాడు. ఆశ్రయించి అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము కూడా దేవుడు అతన్ని వర్ధిల్ల చేశాడంట. ప్రియ సహోదరుడా సహోదరి, మిమ్మల్ని కూడా దేవుడు ఆశీర్వదించడానికి ఈరోజు ఈ వాక్యముతో మాట్లాడుతున్నాడు. అంటే దేవుని ఆశ్రయములో మనం ఉంటే మన పరలోక తండ్రి ఆనాడు జ తెలివిగల జకరియా దినములలో దేవుని ప్రత్యక్షత కొరకు కనిపెట్టిన జకరియాను అతడు దేవుణ్ణి ఆశ్రయించినాడు కాబట్టి దేవుడు అతన్ని వర్ధిల్ల చేశాడు. ఈరోజు నీవు కూడా ఆయన్ను ఆశ్రయిస్తే, ఎవరిని? పరలోక తండ్రిని నువ్వు ఆశ్రయిస్తే, నువ్వు ఆశ్రయించినంత కాలం ఆశ్రయించి నేను ఇంక వదిలిపెట్టేసిన ప్రభా నువ్వు చూసుకోనని నీ పనుల్లో నువ్వు పడితే, దేవుని ఆశ్రయంలో నువ్వు లేకుంటే నువ్వు వర్ధిల్లలేవు. అది నీ జీవితంలో జరిగే కార్యాలే నీకు తెలిసిపోతున్నాయి. అక్కడ ఇంకా ప్రత్యక్షంగా వచ్చి ఎవరో ఎక్కడో దైవజనులు వచ్చి నీకు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు ప్రార్థనలో ఉంటే దేవుడే నీకు చూపిస్తున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, దేవుణ్ణి ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను అని సెలవిచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఆశ్రయములో ఉన్నావా లేక ఇహలోకపరంగా కుటుంబ వ్యవహారాలలో ఉండి నిలబడిపోతున్నావా? లోకంలో నిలబడ్డావా? నువ్వు దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు నీవు ఆశ్రయించినంత కాలము నిన్ను వర్ధిల్ల చేస్తానని ప్రత్యక్షముగా నీ యొద్దకొచ్చి నీతో మాట్లాడుతున్నాడు. నీకు దేవుని ఆశ్రయం పొందుకొని నీవు ఆయనలో వర్ధిల్లడం ముఖ్యమా, లేక లోకానుసారంగా ఇహలోకములో పరుగులు పెడుతూ ఇష్టం వచ్చినట్టు అటు ఇటు ఇటు అటు దేహాన్ని శ్రమల కూర్చుకొని నీవు కష్టపెట్టుకుంటూ తిరుగుతుండడం నీకు ఇష్టమా? అందుకే దేవుడు సెలవిస్తున్నాడు, జకరియా ప్రవక్త దేవుణ్ణి ఆశ్రయించాడు. ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేశాడు. నిన్ను ఈరోజు వచ్చి దేవుణ్ణి ఆశ్రయించమంటున్నాడు. ఆశ్రయించినంత కాలం ఆ దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాను అంటున్నాడు. మరి ఎంతకాలం ఆశ్రయిస్తావు, ఎంత అని టైం పరిధి నీకుందేమో. ఈరోజు దేవుడు నిన్ను ఆశ్రయిస్తే దేవుడు నిన్ను వర్ధిల్ల చేయడానికి రెడీగా ఉన్నాడు. ఆ దేవుడు దేవునికి దూరముగా ఉండి మీరేం చేయలేరని ఒక మంచి వాక్యం మనకు యోహాను సువార్తలో ఉంది కదండి, పదిహేనవ వచ అధ్యాయంలో. అందుకే దేవుడు అంటున్నాడు, దేవునికి దూరంగా ఉంటూ నువ్వు ఎంత ప్రయాసపడ్డా ఏం చేసినా ఏ ఆశీర్వాదం పొందుకోలేవు నువ్వు. ఇది ఖచ్చితంగా దేవుడు నీకు సెలవిచ్చిన మాట. ఇదే మాట సామెతల గ్రంథంలో కూడా ఉంటుంది, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక అని అంటున్నాడు దేవుడు. అంటే స్వబుద్ధిని ఆధారం చేసుకుంటే ఇష్టం వచ్చినట్టు దిక్కుల వెంబడి పరిగెత్తాల్సి వస్తుంది. కానీ దేవుని ఆలోచన ప్రకారము ఆయన ఆశ్రయంలో నువ్వు నిలబడితే నిన్ను ఆశీర్వదించి వర్ధిల్లజేయడానికి ఆయన రెడీగా ఉన్నాడండి. ఇటు దేవుని కృప వాక్యము ద్వారా వాక్యము విన్న మనకందరికీ అనుగ్రహించి ఆ దేవాది దేవుడు మహిమ పొందునుగాక, మన జీవితాలలో తన ప్రత్యక్షత కలుగుజేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.